నమస్తే, నేను ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. 3 రోజులుగా తెలంగాణ రాజకీయాలు మొత్తం Kaleshwaram Project, కేసీఆర్ చుట్టూ తిరుగుతున్నాయి. ఎందుకు ఇంత ప్రాధాన్యత వస్తోంది కాళేశ్వరం ప్రాజెక్టు కంటే, KCR Image దీంతో ముడిపడి ఉంది కాబట్టి. 2018లో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత KCR Image ఒక్కసారిగా బాగా పెరిగిపోయింది. దానికి కారణం ఏంటంటే, అంతకుముందు ఒక 2 ఏళ్ల కిందట Kaleshwaram Project మొదలవ్వటమే. కాళేశ్వరం ప్రాజెక్టు పెరగడంతో పాటు KCR Image కూడా పెరిగిపోయింది. అయితే 2023 ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కసారిగా KCR Image పడిపోయింది. ఎందుకు పడిపోయిందంటే, కాళేశ్వరంలో లోపాలు, అక్రమాలు, అవినీతి అన్నీ బయటపడడం మొదలుపెట్టాయి. 2023 ఎన్నికలు ఇంకొక 2 నెలలు ఉందనగా మేడిగడ్డ ప్రాజెక్టులో పిల్లర్లు చీలికలు వచ్చేసినాయి. పిల్లర్లు భూమిలో కుంగిపోవడంతో బరువును భరించలేక పిల్లర్లకు చీలికలు వచ్చినాయి. ఈ చీలికల వల్ల ఏమైందంటే డ్యామ్ ప్లాట్ఫామ్ చీలికలు వచ్చేసి నీటి నిల్వ అనేది ప్రాబ్లం అయిపోయింది. ఎప్పుడైతే మేడిగడ్డ నీటి నిల్వకు ప్రాబ్లం మొదలైందో కాళేశ్వరం పనికి రాకుండా పోయింది. అదేవిధంగా మేడిగడ్డ కిందున్న సుందిళ్ళ, అన్నారం కూడా పనికి రాకుండా పోయినాయి. ఎందుకు? ఆ డ్యాంలో చీలికలు వచ్చేసి నీటి నిల్వకు పనికి రాకుండా పోయింది. బాగా చీలికలు వచ్చేసి నీరు నింపుతున్నారు కానీ బయటకు వచ్చేస్తుంది. ఒక బకెట్ కానీ ఒక మగ్గు కానీ సన్నటి చీలిక వస్తే అందులో నుంచి నీరు ఎట్లా బయటకు వచ్చేస్తుందో సుందిళ్ళ, అన్నారం ప్రాజెక్టుల నుంచి కూడా నీరు అదే బయటకు వచ్చేస్తుంది. ఆ గేట్లు కూడా సరిగా అమర్చలేదు దాన్ని, అందులో నుంచి కూడా నీళ్లు బయటకు వస్తున్నాయి. సో ఈ 4 ప్రాజెక్టులు కూడా నీటి నిల్వకు పనికిరాదు అనేసి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎప్పుడైతే సర్టిఫై చేసిందో అప్పటి నుంచి KCR Image కూడా గ్రాడ్యువల్గా తగ్గిపోయింది. ఇప్పుడు పిసి ఘోష్ కమిషన్ రిపోర్టు బయటకు వచ్చి అది మీడియా, సోషల్ మీడియాలో విస్తృతంగా కనబడుతుండడంతో KCR Image మొత్తం డ్యామేజ్ అయిపోయింది దానివల్ల. ఇక కాళేశ్వరము, మేడిగడ్డని ఎప్పటి నుంచో రేవంత్ రెడ్డి మంత్రులు అది కాళేశ్వరం కాదు కూలేశ్వరము, ప్రజాధనం దుర్వినియోగమైంది, లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు కేసీఆర్ అండ్ ఫ్యామిలీ తినేశారు, ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటున్నారు. సరే, ఇది ఆరోపణలు ప్రత్యారోపణలు రాజకీయంగా చాలా సహజం. కేసీఆర్ వాళ్ళేమో మేడిగడ్డ మేము బ్రహ్మాండంగా కట్టాము, చైనాలో 3 గోర్జెస్ డ్యాము 3 ఏళ్లలో ఎంత గట్టిగా కట్టారో కాళేశ్వరం ప్రాజెక్టును కూడా మేము అంతే ఘనంగా కట్టామని వీళ్ళు చెప్పుకుంటున్నారు. మా పేరు మసకబార్చేందుకు తమ మీద లేని బురద చల్లుతూ కుట్రలు పల్లుతూ కాంగ్రెస్ గవర్నమెంట్ మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తోందని ఓ పక్క కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు ఎదురుదాడులు చేస్తున్నారు. దీంతో ఏమైందంటే కాళేశ్వరం చుట్టూతా దాడులు, ఎదురుదాడులు, ఆరోపణలు, ప్రత్యారోపణలతోనే జరిగిపోయింది. అయితే పీసీ ఘోష్ కమిషన్ ఎప్పుడైతే విచారణ జరిపిందో 119 మందిని సాక్షులను విచారించింది. ఈ 119 మందిలో కేసీఆర్ ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు, అప్పట్లో ఆర్థిక మంత్రిగా పనిచేస్తూ ఇప్పుడు బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ కూడా ఉన్నారు. ఇంతమందిని విచారణ చేసిన తర్వాత ఘోష్ కమిషన్ను తన రిపోర్టును పూర్తి చేసి ప్రభుత్వానికి అందించింది. నిన్న 4వ తేదీన ప్రత్యేక కేబినెట్ సమావేశం జరిపి ఈ కమిషన్ నివేదిక మీద చర్చలు జరిపాయి. దీని ద్వారా అంతకుముందు కొద్దో గొప్ప లీకుల రూపంలో బయటకు వస్తున్నది కాస్త ఎప్పుడైతే రిపోర్టును కేబినెట్ చర్చించిందో అధికారికంగానే రిపోర్టు బయటకు వచ్చేసింది. దీని ద్వారా ఏం తెలిసింది అంటే కాళేశ్వరం కమిషన్లో అవినీతి, అవకతవకలు, అక్రమాలు ఏదన్నా కానివ్వండి, ఆ మొత్తానికి కేసీఆర్, హరీష్ రావే బాధ్యుడు అన్నది తేలిపోయింది. దీంతో ఏమైందంటే ఒక్కసారిగా KCR Image పాతాళానికి పడిపోయినట్లుగా అయిపోయింది. వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎన్ని ఎదురుదాడులు చేసినా కూడా ఉపయోగం లేదు. ఎందుకు? ఇది ఘోష్ కమిషన్ కాదు, ఇది కాంగ్రెస్ కమిషన్ అని కేసీఆర్ తనతో కలిసిన నేతలతో చెప్పారట. అయితే వాళ్ళు ఎన్ని ఎదురుదాడులు చేసినా ఉపయోగం ఉండదు ఇక్కడ. ఎందుకంటే జరగాల్సిన డ్యామేజ్ ఆల్రెడీ కేసీఆర్కు, హరీష్ రావుకు, బీఆర్ఎస్కు జరిగిపోయింది. పీసీ ఘోష్ ఆయన జరిపినటువంటి విచారణ మీద జనాల్లో నమ్మకం బాగానే ఉంది. ఎందుకంటే విశ్రాంత న్యాయవాది ఆయన, విశ్రాంత న్యాయమూర్తి, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టులో కూడా చీఫ్ జస్టిస్గా పనిచేశారు, లోకాయుక్తకి, లోక్ అదాలత్కు జడ్జిలుగా పనిచేశారు ఆయన. సో ఆయన మీద ఎలాంటి ఆరోపణలు ఎప్పుడూ లేవు ఆయన ఉద్యోగంలో ఉన్నప్పుడు, వృత్తిలో ఉన్నప్పుడు కూడా. కాబట్టి అటువంటి కమిషన్ ఇచ్చిన రిపోర్టును ప్రజలు నమ్ముతున్నారు. అయితే KCR Image ఎందుకు అంత స్థాయికి వెళ్ళింది, ఎందుకు కిందకు పడిపోయిందంటే కేవలం Kaleshwaram Project అనే చెప్పాలి. ఈ Kaleshwaram Project అనేది ఎలా మొదలైందంటే తనకు కావాల్సిన రీతిలో స్థలాలు మార్చుకున్నారు, తనకు కావాల్సిన పద్ధతిలో డిజైన్లు మార్పించుకున్నారు, తనకు కావాల్సిన పద్ధతిలో అంచనాలు తయారు చేసుకుని తనకి ఇష్టమైన వాళ్ళతోనే మళ్ళీ అంచనాలు సవరింపజేసుకున్నారు. చివరికి ఇది కట్టింది కాంట్రాక్టర్లు కూడా తనకు సంబంధించిన వాళ్ళే. ఈ మొత్తం మీద చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కేసీఆర్ది వన్ మ్యాన్ షోగా నడిచిందని చెప్పాలి. సో దీని ప్లస్ అయినా మైనస్ అయినా మొత్తం కేసీఆర్ భరించాలి. కాబట్టి వేరే వేరే వాళ్ళు ఎవరు లేరు దీంట్లో భరించేందుకు. అయితే ఈ వేల కోట్ల రూపాయలు, దాదాపు 1,10,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టు చేసి కాంట్రాక్టర్లు కూడా తనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుని సబ్ కాంట్రాక్టర్లు కూడా తన మనుషులే చేయించుకున్నారనేటువంటి ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు కేసీఆర్. సో ఎలా పోయినా కూడా కర్త కర్మ క్రియ, ఇక డబ్బులు వరద పారినట్టే. అందులో నుంచి నీళ్లు ఎలా పారాయో లేదో జనాలకు తెలియదు, కానీ డబ్బులు వరద మాత్రం విపరీతంగా పారింది. దీనివల్ల ఏమైందంటే ఎటు తిరిగినా డబ్బులు మొత్తం కేసీఆర్, కేసీఆర్ మనుషుల చుట్టూ, కేసీఆర్ పార్టీ దగ్గర, కేసీఆర్ మనుషుల దగ్గరే ఉన్నట్లుగా అందరికీ అర్థమైపోయింది ఇప్పుడు.
అందువల్లనే జాతీయ స్థాయిలో నేను పార్టీ పెడతాను, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మారుస్తాను, తనతో కలిసి వచ్చే పార్టీలందరికీ అంటే ఎవరెవరైతే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకున్నారో తనతో పొత్తు పెట్టుకుని వాళ్ళందరికీ తనే ఖర్చు పెడతాను అని ఇలాంటి ప్రకటనలన్నీ ఇష్టం వచ్చినట్లు ఇచ్చేశారు. టీఆర్ఎస్ను వదిలి బీఆర్ఎస్గా మార్చడంతో ఏమైందంటే నేల విడిచి సాము చేసినట్లుగా అయిపోయింది కేసీఆర్ పరిస్థితి. అంటే అంత డబ్బులు కేసీఆర్ దగ్గర పోగుబడ్డాయనేది జనాలకు అర్థమైపోయింది. మరి అంత డబ్బులు ఎలా పోగుబడ్డాయి అనే అనుమానం కూడా మొదలైంది. ఏమో రాజకీయ పార్టీ పెట్టారు, ఎక్కడి నుంచో వస్తూ ఉంటాయి డబ్బులు, ఎలక్టోరల్ బాండ్స్ అన్నారు, ఇతరత్ర వ్యవహారాలు అన్నారు, పొత్తు పెట్టుకునే పార్టీల దగ్గర కూడా డబ్బులు ఉండొచ్చు కాబట్టి పెట్టుకుంటారు అని కూడా అనుకున్నారు. అప్పటికే ఆరోపణలు అయితే ఉన్నాయి కానీ ఆధారాలు అయితే లేవు. ఇప్పుడు ఘోష్ కమిషన్ నివేదికతో ఏమైంది, ఆధారాలు కూడా దొరికినాయి. లేకపోతే వేల కోట్ల రూపాయలు ఎలక్షన్స్లో తానే ఖర్చు పెట్టుకుంటారని ప్రతిపాదించాడనేటువంటి ప్రచారం ఎలా జరిగింది? ఆ ప్రచారాన్ని కేసీఆర్ ఎప్పుడు ఖండించలేదు. నిజంగా కేసీఆర్ కనుక ఢిల్లీ స్థాయిలో కొందరు పార్టీ అధినేతలతో ఈ ప్రతిపాదన పెట్టకపోయి ఉంటే ప్రచారం జరగంగానే ఎంబటే కేసీఆర్ దాన్ని ఖండించేవారు. తాను ఎవరితో చెప్పలేదని, ఎప్పుడు ఆ మాట అనలేదని చెప్పేవారు. ఈరోజు కూడా కేసీఆర్ ఆ మాట ఎక్కడ ఖండించలేదు అసలు. అంటే దేశం మొత్తం మీద జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలకు తనతో పొత్తు పెట్టుకునే పార్టీల అభ్యర్థుల ఖర్చులన్నీ భరిస్తానని కేసీఆర్ చెప్పాడని జనాలు నమ్ముతున్నారు. సో దీనివల్ల ఏమైంది, అంత డబ్బులు కేసీఆర్ సంపాదించాడా అని ఆలోచన మొదలైంది అందరిలోనూ. ఆ ఆలోచనకు ఘోష్ కమిషన్ రిపోర్టుతో ఆధారాలు దొరికినట్లయినాయి. దానివల్ల ఏమైంది, డబ్బు విపరీతంగా సంపాదించాడు. Kaleshwaram Project, మేడిగడ్డ ప్రాజెక్టు నాణ్యతను గాలికి వదిలేసి డబ్బు సంపాదనే ముఖ్యంగా ప్రాజెక్టులు టేకప్ చేశారు కాబట్టే నిర్మాణాలు అంత నాసిరకంగా తయారయ్యాయని, దానివల్ల ప్రజాధనం విపరీతంగా కేసీఆర్ లేదా ఆయన మనుషుల జోబులోకి వెళ్ళిందని జనాలు ఇప్పుడు గట్టిగా నమ్ముతున్నారు. దానివల్ల ఏమైంది, ఏ ప్రాజెక్టు అయితే అంటే కేసీఆర్ ఇమేజ్ని కాళేశ్వరం పెంచిందో అదే కాళేశ్వరం కేసీఆర్ ఇమేజ్ని పాతాళానికి తొక్కేసినట్లుగా అయిపోయింది. మరొక 2-3 రోజుల్లో ప్రభుత్వం ఈ విషయం మీద మళ్ళీ ఒక కీలక నిర్ణయం తీసుకోవచ్చు. తొందరగా అసెంబ్లీ సమావేశాలు పెట్టి కమిషన్ రిపోర్టును అందులో చర్చించి ఏం నిర్ణయం తీసుకోవాలనేది నిర్ణయిస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. అసెంబ్లీ సమావేశం అయినాక మెజారిటీ అభిప్రాయాలు అంటే ఏముంటుంది, కాంగ్రెస్ పార్టీ, దాని మిత్రపక్షం ఎంఐఎం, సిపిఐ ఎమ్మెల్యేలదే ఉంటుంది మెజారిటీ. కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం అయితే కేసీఆర్, హరీష్ రావు, ఈటల వాళ్ళ మీద ఖాయంగా ఉండబోతుంది అనేది అయితే అందరికీ సంకేతాలు అందుతున్నాయి. అయితే ఏమి ఉండబోతుందనేది అసెంబ్లీలో తేలితేనే తెలుస్తుంది. Thank you.